దేవుని యొక్క లేఖన భాగములలో న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచన భాగంలో ఉన్న మాటను, కాబట్టి
కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో
ఎవడు భయపడి వణుకుచున్నాడో
వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని
వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు వినినట్లుగా
జనులు వినునట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. చాలండి. మనము చదివిన ఈ లేఖన భాగము చాలాసార్లు వ్యక్తిగతంగా దేవునితో ఉంటున్న అనుబంధాన్ని బట్టి మనము చదివిన ఆ వాక్యాన్ని నెమరు వేసుకునే అనుభవాలు మనకు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, గొప్ప గొప్ప దైవజనులు ఈ లేఖనాలలో మన ఎదుట జ్ఞాపకం చేసినప్పుడు వినిన అనుభవాలు కూడా మనకున్నాయి. ఎన్నో మార్లు చక్కటి కథల రూపంలో ఈ వాక్యాన్ని తెలియపరిచిన ఘట్టాలు కూడా మన జీవితాలలో చోటు చేసుకున్నాయి. అయితే ఒక మాట ఈ లేఖన భాగాలలో మనము పరిశీలన చేయగలిగితే, ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? సాక్షాత్తు దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నాడు? తన సేవకునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలో ఏమి అర్థం తీసుకొని వస్తా ఉంది అంటే గనక, దేవుడు అంటున్నాడు తన సేవకునితో. ఏమైనా మాట్లాడుతున్నాడు? ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళిపోమని దేవుడే చెబుతున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ వాక్యాన్ని బట్టి నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను, దేవుని యొక్క పిలుపు అందుకొనిన ప్రజలందరూ మనకు కనిపిస్తూ ఉంటున్నారు. దేవుని మాట మేరకు సేవకుని ద్వారా వాక్కును పొందుకుని ప్రజలు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. దేవుని యొక్క మాటను బట్టి దేవుని యొక్క రాజ్య స్థాపన కొరకు, దేవుని చిత్తమును నెరవేర్చడానికి, దేవుని పిలుపుకు తమను తాము అప్పగించుకుంటున్న ప్రజలు ఎంతమంది ఉన్నారు? దేవుని కొరకు నిలిచేవారు ఎంతమంది ఉన్నారు? దేవుని కొరకు బ్రతికేవారు ఎంతమంది ఉన్నారు? దేవుని కొరకు సాక్షిగా జీవించేవారు ఎంతమంది ఉన్నారు అంటే అక్కడ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతూ ఉంటున్నాము. ముప్పది రెండు వేల మంది వచ్చారు. వారందరూ కూడా దేవుని స్వరానికి అప్పగించుకున్న వారే, వారందరూ దేవుని మాటకు లోబడిన వారే. అయితే వారందరిని చూసిన తర్వాత దేవునికి ఒక ఆలోచన పుట్టింది. ఎందుకు ఆలోచన పుట్టిందంటే కనుక దేవునికి హృదయమందు పరిస్థితులన్నీ కూడా తెలుసు కాబట్టి. హల్లెలూయా. మనుష్యులముగా మనము పై రూపాలు మాత్రమే చూస్తాం, కానీ దేవుడు అంతరంగములను చూసేవాడు. అక్కడ ముప్పై రెండు వేల మంది వచ్చిన ప్రజలందరినీ దేవుడు చూసి మాట్లాడుతున్న మాట ఏంటంటే గనక, మీలో ఎవరైనా భయపడుతుంటున్నారా?
నా కోసం బ్రతకడానికి, నా కోసం జీవించడానికి, నాకు సాక్షిగా నిలవడానికి మీలో ఎవరైనా భయపడుతుంటున్నారా? ఆ మాట చెప్పవయ్యా ఒకసారి అన్నాడు సేవకునితో. సేవకుడు ఆ మాట చెప్పగానే ఎంత విచారకరమైన సంగతో తెలుసా? ఇరవై రెండు వేల మంది కనురెప్పపాటున వెనుకకు వెళ్ళిపోయిన పరిస్థితి. ఇదే జనాంగము ఒకప్పుడు రోషం కలిగి దేవుని కొరకు బ్రతుకుతామని మాట ఇచ్చిన వారే కదా. ఇదే జనాంగము దేవుని కొరకు చావైనా నేను రెడీ అన్నట్టుగా మాట్లాడి సిద్ధపడి వచ్చిన వారే కదా. అప్పుడు వినిన ఆ స్వరమునకు ఇప్పుడు వారు నడుచుకుంటున్న నడవడిక ఏ అర్థాన్ని తీసుకొని వస్తా ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించగలుగుతా ఉంటే ఒకసారి మనకు అర్థమవుతా ఉంటుంది. అక్కడ లేఖనాలను చూస్తూ ఉంటే ఇరవై రెండు వేల మంది వెనుకకు వెళ్ళిపోయారు. ఈరోజు క్రైస్తవ సమాజం అంతటికీ కూడా దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ రోజు యుద్ధమునకు సన్నద్ధులైన ముప్పై రెండు వేల మందిలో మనము ఒకరుమా, లేదంటే వెనుతిరిగిపోయిన దేవుని కొరకు సరిగ్గా జీవించలేని, దేవుని కొరకు నమ్మకముగా బ్రతకలేని, దేవుని యొక్క మాటకు విలువను ఇవ్వలేని వెనుతిరిగిపోతుంటున్న ఇరవై రెండు వేల మందిలో ఒకరిమా అని ఒకసారి మనం అర్థం చేసుకోగలుగుతూ ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని జ్ఞాపకం చేసుకుంటా ఉంటే, నేటి క్రైస్తవ సమాజం అంతటిని కూడా మనం పరిశీలన చేసుకుంటా ఉంటే చాలా మట్టుకు దేవుడు ఇంకనూ చెప్పక మునుపునే దేవుని యొక్క సన్నిధిలో ఇచ్చిన వాగ్దానానికి తమ జీవితాలు వెనుతిరిగి వెళ్ళిపోతుంటున్న అనుభవాలు కనిపిస్తూ ఉంటున్నాయి. వాక్యాన్ని బట్టి నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. పేతురు రహస్యముగా దేవునిని విడిచి వెనకకు వెళ్ళిపోవాలని సిద్ధపడ్డాడు. ఇదే పేతురు నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డని నిలిచిన వాడే కదా. ఇదే పేతురు నీకేమైనా జరిగితే నేను తట్టుకోగలనని చెప్పి భరోసా ఇచ్చిన వాడే కదా. పరిణామాలు ఏర్పడుతూ ఉన్నప్పుడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన సమయం ఆసన్నమవుతా ఉన్నప్పుడు ఈ పేతురు రహస్యముగా, ఆయన ఎవరో నాకు తెలియదు, నేను వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నాను, ఎవరో చూడకుండా ఉంటే నేను నెమ్మదిగా వెళ్ళిపోతానని అనుకుంటున్నాడే. ఈరోజు అటువంటి భక్తిలో మనం నడుస్తున్నామా? అటువంటి విధానంలో మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుంటున్నామా? ఆలోచించగలిగితే అదే దేవుని యొక్క ఎంపికలో, అదే దేవుని స్వరానికి అప్పగించుకున్నవాడిగా యూదా కూడా మనకు కనిపిస్తాడు. యూదా దేవుని కొరకు బ్రతుకుతానని, దేవుని కొరకు నిలుస్తానని, దేవుని కొరకు సాక్షిగా జీవిస్తానని మాట ఇచ్చి ఒడంబడిక చేసి నిబంధన చేసుకొని తనను తాను ప్రతిష్ఠించుకొని దేవుని కొరకు జీవించవలసిన సమయం ఆసన్నమైనప్పుడు లోక సంబంధమైన ఆశల కోసము దేవునిని విడిచి వెనకకు వెళ్ళిపోయిన ఘట్టము యూదాలో మనం చూస్తున్నాం. అటువంటి అనుభవాలు ఎన్నో మార్లు నాలో చే చోటు చేసుకొని ఉండవచ్చు. అటువంటి అనుభవాలు ఎన్నోసార్లు క్రైస్తవ సమాజంలో లోక సంబంధమైన వాటి కొరకు దేవునిని విడిచి వెనకకు వెళ్ళిపోతుంటున్న అనుభవాలు ఉండవచ్చు. ఈ పూట జ్ఞాపకం చేస్తుంటున్నాను, నీవు నేను దేవుని కొరకు నిలిచేవారమా, భయపడి వెనకకు మరలిపోయేవారమా? జ్ఞాపకం చేసుకోవలసిందిగా జ్ఞాప తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
ఒక మాట చెప్పమంటారా? దేవుని పిలుపు చాలా ఉన్నతమైనది. అది అంత సులువుగా ఎవరికి దొరకనిది. కొంతమంది డబ్బులు ఇచ్చి కొనుక్కుందామని ప్రయత్నం చేసినా అవ్వలేదు. ఇంకొక మాట చెప్పమంటారా? దేశంలో ఉన్నతమైన వారిని తన కొరకు వాడుకోవడం దేవునికి పెద్ద కష్టమేమి కాదు. నీకన్నా నాకన్నా గొప్పవారు, బలమైన వారు, ధనవంతులు, పేరుగాంచిన వారు లోకంలో ఎందరో ఉన్నారు. వారు కొమ్ములను విరిచి తన కొరకు వాడుకోవడం ఆయనకి పెద్ద కష్టం కాదు. అయినప్పటికీ ఆయన మనలను ఎంపిక చేసుకున్నాడు, తన నామ మహిమార్థమే నిలుస్తామని. అయినప్పటికీ ఆయన మన మీద గొప్ప నమ్మకాన్ని ఎంచుకున్నాడు, ఆయన కొరకైన సాక్షిగా మనం నిలు నడిపింపబడతామని. ఆయన ఎక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు? అక్కడ వాక్యభావంలో జ్ఞాపకం చేస్తున్నాడు, త్వరపడి గిలాదు కొండని విడిచి వెళ్ళిపోమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. భయపడుతున్నావా? ఈ స్థలం విడిచిపెట్టి వెళ్ళిపో. ఏ స్థలం అది? గిలాదు. గిలాదు అనే ప్రాంతానికి కొన్ని మాటలు దేవుని వాక్య భాగంలో చదివితే నాకు ఈ రకంగా అర్థమవుతూ వచ్చింది. ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై ఏడవ వచన భాగంలో ఉన్న ఒక మాట మనం చదువుకుంటే, ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై ఏడవ వచన భాగంలో ఈ మాట మనం చూస్తూ ఉన్నాం.
లాబాను దానికి యెగర్ సహదూత అని పేరు పెట్టెను.
ఆ అను పేరు పెట్టెను.
అయితే యాకోబు దానికి
అయితే యాకోబు దానికి
గలేబు అని పేరు పెట్టెను.
గలేదు అని పేరు పెట్టెను.
లాబాను నీ
ఆ చాలండి. ఆ పేరునకు అర్థము కిందన పుస్తకాల్లో చివరి చిన్న సాక్షి కుప్ప అని అర్థము తీసుకొని వస్తా ఉంది.
సాక్షి
ఈ గిలాదు అనే ప్రాంతమునకు ఆ పేరునకు అర్థం ఏంటంటే గనక సాక్షి కుప్ప. ఒక మాటలో చెప్పాలంటే సాక్షి సమూహము. ఇక్కడ కూడి ఉన్న మనమందరము కూడా దేవుని కొరకు సాక్షి సమూహముగా నిలుస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కూడి ఉన్న మనమందరము కూడా దేవుని మహిమార్థమై నిలవడానికి దేవుడు మనల్ని ఒక గుంపుగా సిద్ధపరిచాడు. అదే అనుభవాన్ని యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగంలో కూడా చదివితే మనకు అర్థమవుతా ఉంది. యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగంలో
అప్పుడు యెహోషువ నిబంధన మందసమును మోయు యాజకుల కాళ్ళు యొర్దాను నడుమ నిలిచిన చోట పన్నెండు రాళ్లను నిలవబెట్టించెను.
ఆ ఆ పన్నెండు రాళ్లను అక్కడ నిలవబెట్టించిన ఒక రాశిగా, ఒక కుప్పగా ఏర్పాటు చేశాడు అక్కడ సేవకుడు. ఆ సేవకుని చేత ఆ రీతిగా ఏర్పాటు చేసిన దేవుని ఆలోచన ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే గనక అక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసా? ఇంతవరకు కూడా ఈ యొర్దాను నది తన జీవితంలో ఎన్నడూ కూడా వెనుతిరగలేని అనుభవం కలిగినది. యొర్దాను నదికున్న అలవాటు గట్ల మీద పొంగి పారగలిగిన శక్తివంతమైనది. యొర్దాను కన్నా అలవాటు తనలో ప్రతి దానిని కలుపుకొని నాశనము చేయగలిగినదే తప్ప ఎన్నడూ కూడా తన జీవితంలో వెనుకడుగు వేసిన అనుభవాలు లేవు. అయితే ఈ యొర్దాను దేవుని మందసము మోస్తున్న యాజకులు అరికాలు మోపుగాని ఒకరోజు రెండు పాయలుగా చీల్చబడింది, ఏకరాశిగా నిలిచిపోయింది, ఒకరోజు వెనుకకు మరలిపోయింది.
దానికి నిదర్శనము ఈ రాళ్ల కుప్ప. అది నేటి వరకు అక్కడే ఉంది. ఎందుకు ఈ రాళ్ల కుప్ప అక్కడ నేటి వరకు అక్కడే ఉందంటే కనుక ఈ యొర్దాను జీవితంలో ఒక గొప్ప సంగతి జరిగింది, దానికి సాక్ష్యము నేను అని రాళ్ల కుప్ప అక్కడ సాక్ష్యం ఇస్తా ఉంది. ఈరోజు ఆ సమూహము వలె ఇక్కడ కూడి ఉంటున్న మనం అందరమును కూడా దేవుడు ఉన్నాడు అనుటకు, దేవుడు మన మధ్య జీవించువాడు అనుటకు, దేవుని కార్యాలు నేను అనుభవించాము అని అనుటకు ఇక్కడ కూడి ఉన్న మనమందరము కూడా సమూహమై ఉంటున్నాము, సాక్షి సమూహమై ఉంటున్నాము. ఆ సమూహముగా పిలువబడిన మనకు ఇచ్చిన ఆ పిలుపు చాలా గొప్పది. ఆ పిలుపుకు విలువ కట్టలేము, ఆ పిలుపును తక్కువ చేసుకోలేము, ఆ పిలుపును తృణీకరించుకోలేము, ఆ పిలుపును వదులుకోలేము. కానీ ఒక మాట చెప్పగా ఇరవై రెండు వేల మంది ఆ క్షణమందే విడిచి వెళ్ళిపోయారు. ఎన్నో మార్లు మనకు మనమే తెలియకుండా విడిచి వెళ్ళిపోతుంటున్న అనుభవాలు గుండా నడిపింపబడుతున్నట్లయితే దేవుని సాక్షిగా జీవించే అర్హతను, యోగ్యతను కోల్పోతున్నామని అర్థం చేసుకోవాలి. ఒకవేళ దేవుని పిలుపును నిర్లక్ష్యంగా చేస్తే, దేవుడు మనకిచ్చిన అవకాశాలను దూరం చేసుకుంటా ఉంటే, దేవుని నామమునకు మహిమార్థముగా నిలిచే పరిణామాలను మనము వదులుకుంటున్నాము అని అర్థం చేసుకోగలుగుతూ ఉండాలి. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటవ వచన భాగము నాలుగవ వచన భాగము చదివితే, సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటవ వచన భాగము నాలుగవ వచన భాగంలో ఉన్న మాటలు మనం చదువుతూ ఉన్నాం.
రూబేనీయులకును గాదీయులకును
ఆ రూబేనీయులకును గాదీయులకును
అతి విస్తారమైన మందలుండెను కనుక
అతి విస్తారమైన మందలు ఉండుట చేత ఆ గిలాదు ప్రదేశము చాలా మిక్కిలి అనుకూలమైన ప్రాంతము అని రాయబడతా ఉంది.
యజేరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును
నాలుగవ వచన భాగము చదివితే,
ఇశ్రాయేలీయుల సమాజం ఎదుట
ఇశ్రాయేలీల సమాజము ఎదుట
యెహోవా జయించిన దేశము
యెహోవా జయించిన దేశము.
మందలకు తగిన ప్రదేశము.
ఆ చాలండి, ఒక మాటలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ గిలాదు ప్రాంతము మిక్కిలి శ్రేష్టమైన ప్రాంతము. ఈ గిలాదు ప్రాంతము మందలకు చాలా అనుకూలమైన ప్రాంతము. ఈ గిలాదు ప్రాంతము జీవనానికి చాలా ఉపయోగకరమైన ప్రాంతము. ఆ ప్రాంతము గురించి రాయబడిన మాట ఏంటంటే కనుక, యెహోవా జయించిన ప్రాంతము, దేవుడు కోరుకునే స్థలము, దేవుడు సంపాదించుకునే స్వాస్థ్యము అని మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఈరోజు నేను కష్టపడ్డానంటే ఏ ఉపయోగం లేకుండా నేను కష్టపడను. ఈరోజు మీరు కష్టపడ్డారంటే దాని వలన లాభము కలుగుతుందంటేనే కష్టపడతారు. ఒక మాటలో జ్ఞాపకం చేస్తున్నాను, జ్ఞానము లేని మనము కష్టపడిన దాంట్లోనే ఏదో ఒక ప్రయోజనము ఉంటుందని భావించినప్పుడు దేవుడు కోరుకున్న స్థలము ఇంకెంత ఆశీర్వాదకరముగా ఉంటుందో అర్థం చేసుకోగలుగుతూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థలము గురించి నేను అంటాను, శ్రేష్టమైన స్థలము గిలాదు ప్రాంతము.
ఈరోజు దేవుడు దేవుడి కొరకు సాక్షిగా ఉండడానికి వెనుకడుగు వేస్తుంటున్న సమాజంతో జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ నీవు వెనుకడుగు వేసే అల్ప విశ్వాసములు నడిపింపబడతా ఉంటే శ్రేష్టమైన స్థలంలో నివసించే యోగ్యాన్ని వదులుకుంటున్నామని అర్థము. శ్రేష్టమైన అనుకూలమైన జీవమునకు ఏమాత్రము కొరత లేని కరు కరువు రాని ప్రాంతాలను మనము మనమే విడిచిపెడుతున్నామని అర్థము. ఈరోజు అటువంటి గిలాదులో ఉండడానికి పిలిపించిన ఆ దేవుని పిలుపుకు మనం ఇస్తుంటున్న, నేను ఇస్తుంటున్న విలువ ఎలాంటిది, ఆ పాటిది? ఆ చివరిగా చదివితే యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచన భాగంలో ఉన్న మాటను మనం చూస్తుంటున్నాము. యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచన భాగములో,
గిలాదులో గుగ్గిలము ఏమియూ లేదా?
గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా,
అక్కడ ఏ వైద్యుడును లేడా?
అక్కడ ఏ వైద్యుడును లేడా అని మాట్లాడు మాటలు మనం చూస్తుంటున్నాం. ఇక్కడ వ్రాయబడిన మాట ఒక ఆశ్చర్యంతో మాట్లాడుతున్న మాట. ఉదాహరణకు మన పిల్లలకే నర్సీపట్నం వెళ్తున్నావు కదా బాబు, పలానా వస్తువు తే అని చెప్పి చెప్పినప్పుడు ఆ బిడ్డ ఆ వస్తువు మర్చిపోవచ్చు, తనకు సమయం లేకపోవచ్చు. ఇంటికి వచ్చి అమ్మ వెళ్ళాను కానీ లేదు అని అన్నాడు అనుకోండి, మనకేమనిపిస్తుంది? నర్సీపట్నంలో దొరకలేదా అంటాం కదా. అలాగే గిలాదులో ఔషధము కరువైందా, గిలాదులో రక్షణ కరువైందా, గిలాదులో వైద్యుడు లేడా అని ఆశ్చర్యంతో మాట్లాడుతున్నాడు. దాని అర్థం ఏంటంటే అక్కడ ఖచ్చితంగా ఉంటుందని అర్థం. దాని అర్థం ఏంటంటే అక్కడ ఖచ్చితంగా దొరుకుతుందని అర్థం. ఇక్కడ లేఖనాలను బట్టి జ్ఞాపకం చేస్తుంటున్నాను. భయపడుతుంటున్నావా? దేవుడు ఈ రా ఈ పూట జ్ఞాపకం చేస్తుంటున్నాడు, నీవు గిలాదు పర్వతముని విడిచి వెళ్ళిపో అంటున్నాడు. నీ భయము దేవుని రక్షణనికి నీకు దూరం చేస్తుందని జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని పిలుపును నిర్లక్ష్యం చేస్తుంటున్నాను. నా భక్తి దేవుని రక్షణను మనకు దూరం చేస్తుందని జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పూట మరలా జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని యొక్క పరిచర్యలో ఒకరోజు యేసుక్రీస్తు వారు పది మంది కుష్ఠరోగులను బాగు చేశాడు. పది మందిలో బాగుపడి దేవుని కొరకు సాక్షిగా నిలిచిన వారు ఎంతమంది? ఎంతమంది అండి? ఒక్కరే. మిగిలిన తొమ్మండుగురు ఎక్కడా అని అడిగారు. నేటి భక్త జనాంగం అంతా కూడా అదే కోల నడుస్తూ ఉంది. నా కొరకు సాక్షిగా నిలిచేవారు ఎంతమంది ఉన్నారు? నా నామ మహిమార్థమే జీవించేవారు ఎంతమంది ఉన్నారు? నేను మీ కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన స్థలంలో బ్రతకగోరుతున్న వారు ఎంతమంది ఉన్నారు? అంటే కనుక దేవుని యొక్క కోరికలు, దేవుని పాదాల చెంత ఉన్న కోరికలు తీర్చుకుంటూ, దేవుని పాదాల చెంత వారి అక్కల కొరకు ప్రార్థన చేస్తూ, వారి అక్కల కొరకు భక్తి చేస్తూ, దేవుని సన్నిధిని, దేవుని పిలుపును విడిచి లోకంలో తిరుగుతుంటున్న వారే చాలా మటుకు లోకంలో భక్తులుగా చలమని అయిపోతూ ఉంటున్నారు.
ఆ పరిణామాలలో ఒకవేళ నేను నడిస్తే, ఆ పరిణామాలలో ఒకవేళ మనము నడిస్తే అది మన భక్తికి మన పిలుపునకు ఏమాత్రము ప్రయోజనకరము కాదు అని జ్ఞాపకం చేస్తున్నా. ఇదే పేతురు ఎవరికీ తెలియకుండా రహస్యముగా విడిచిపెట్టిన పేతురు, ఎవరికీ తెలియకుండా రహస్యముగా భయపడిన ఇదే పేతురు, అయ్యా నీ పిలుపు విషయంలో నేను పొరపాటు చేశాను, నీ పిలుపు విషయంలో నేను నిర్లక్ష్యం చేశాను, ఒకసారి నన్ను క్షమించవా, నీ పిలుపుకు మరలా నేను బ్రతుకుతాను, నీ పిలుపు తట్టు మరలా నేను తిరుగుతాను, నీ పిలుపుకు తగినట్లుగా నేను జీవించడం ప్రారంభిస్తాను అని మాట్లాడినప్పుడు అదే పేతురు ఏ సమాజము మధ్యలో అయితే భయపడుతూ వచ్చాడో అదే సమాజంలో గంభీరమైన స్వరముతో ఎలుగెత్తి దేవుని కొరకు సాక్షిగా జీవించడం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రహస్యముగా విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఆ ఘనత దక్కలేదు పేతురికి. అదే పేతురు నడివీధులలో వెళ్ళిపోతుంటున్నప్పుడు దేవుని నామమునకు ఎంత మహిమ తీసుకుని రాబడిందో తెలుసా? అదే పేతురు ప్రాంతము గుండా వెళ్ళిపోతున్నప్పుడు మరణ ఛాయలు గుండా నడిపింపబడుతున్న వారి సైతము వీధులలో పేతురు నీడ కోసం ఎదురు చూస్తుంటున్న అనుభవాలు. ఈ పూట దేవుడు నిన్ను పిలుచుకున్నది ఆయన నామ మహిమార్థమే నిలుస్తామని, దేవుడు నన్ను పిలుచుకున్నది ఆయన నామమునకు మహిమార్థమైన సమాజముగా ఆయన యొక్క సన్నిధిలో నడిపింపబడతామని. ఆ అనుభవాలు మన జీవితాలలో ఎప్పుడు ఏర్పడతాయి? దేవుని పిలుపు యొక్క విలువలు అర్థం కాక వెనుకడుగు వేస్తుంటే ఈ ప్రయోజనాలన్నీ నష్టపోతున్నాం. దేవుని పిలుపును అర్థం చేసుకొని ఆ వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళగలిగిన నాడు ఇలాంటి లాభాలన్నీ మన జీవితాలలో చేకూరుతాయి. ముందుకు వెళ్ళాలంటే ఏం కలిగి ఉండాలి అంటే కనుక అదే వచ్చిన భాగం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏంటి తెలుసా? ఎవడు భయపడి వణుకుచున్నాడో అనే మాటకు బదులు అనే మాటకు బదులుగా ఎవరు ధైర్యముగా నిలుస్తూ ఉంటున్నారో వారు గిలాదులో నిలవండి అని అర్థం చేసుకోవచ్చు. హల్లెలూయా. ఈరోజు గిలాదులో నీవు నిలవడానికి, ఈరోజు గిలాదు ప్రాంతంలో నేను నిలవడానికి మనకుంటున్న అర్హత ఏంటయ్యా అంటే గనక గుండె ధైర్యము, గుండె ధైర్యము. ఆ గుండె ధైర్యము కలిగి నిలవడానికి ఈ పూట నీవు సిద్ధపడగలిగితే గనక నిన్ను బలపరచడానికి నా దేవుడు నిత్యము నీ వెంట ఉండి నడిపించేవాడుగా ఉంటున్నాడని తెలియజేయడానికి ఇష్టపడుతుంటున్నాను. హల్లెలూయా. మనందరము ఇందాక చదువుకున్నాము కీర్తన భాగాలలో, తన తల్లి కుమారులకు పరాయివాడిగా మిగిలిపోయాడు దావీదు. తన సొంత కుటుంబంలో ఆ తృణీకరింపబడిన వ్యక్తిగా తీసుకురాబడుతూ వచ్చాడు దావీదు. చాలాసార్లు లోకంలో ఎదురుతుంటున్న, ఈ లోకంలో కనిపిస్తుంటున్న సంగతులను బట్టి చాలా సంగతులు చూస్తూ ఉంటే అయ్యయ్యో ఎందుకు తొందరపడ్డారని మనమే మాట్లాడుకుంటున్న అనుభవాలు. ఇంత చిన్నదానికి చచ్చిపోవడమా, ఇంత చిన్నదానికి ఇలాగైపోయారేంటి, తొందరపడ్డారేంటి అని ఎంతోమంది మాట్లాడితే వినని ఘట్టాలు మనము చూస్తూ ఉన్నాము. చాలా సంగతులు వార్తలలో జరుగుతూ జరుగుతూ ఉంటే అవి మనం విని మనం కూడా మాట్లాడుకునే ఘట్టాలు. ఒక మాటలో జ్ఞాపకం చేయనా, సొంత కొడుకుగా తండ్రి అంగీకరించడానికి ఇష్టపడలేని అనుభవాల మధ్యలో, సమాజంలో సూటిపోటి మాటల మధ్యలో దావీదు అరణ్యంలో జీవించడానికి ఇష్టపడిన అనుభవాలు.
లోకములో ఉంటున్న మాటలకు ఎన్నో మార్లు మానవ బలహీనతతో తన జీవితాన్ని చాలించాలని ప్రయత్నం చేయవచ్చు. కానీ గుండె ధైర్యం గలవాడు కాబట్టి నిలవటం ప్రారంభించాడు. గుండె ధైర్యం గలవాడు కాబట్టి దేవుడు దావీదును బలపరచడం మొదలుపెట్టాడు. ఇంకా మనకు బాగా తెలిసిన వృత్తాంతాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటే, ఇశ్రాయేలు దేశంలో ఒక భయంకరమైన యుద్ధము జరగవలసిన సందర్భము ఏర్పడినప్పుడు రాజు సైతము భయపడి తన ఇంటిలో తను ఉన్నప్పుడు, రాజ్యములో అంతవరకు యుద్ధములో సన్నద్ధులైన వారు సైతము భయపడి వారు అలం వారు కలవరం చేత నింపబడుతున్నప్పుడు యుద్ధ యుద్ధ సంబంధమైన అనుభవాలు తన జీవితంలో ఎన్నడూ లేని అనుభవాలు. ఒకరోజు యుద్ధ భూమిలోనికి వెళ్ళి వీడేపాటి వాడని మాట్లాడుతున్నాడు. ఎక్కడదయ్యా నీకు ఈ ధైర్యము? నన్ను బలపరిచేవాడు నాలో ఉన్నందువలన. హృదయంలో ధైర్యము నింపుకుంటే మనలను బలపరచడానికి ఎప్పుడు మనతో ఉంటాడు. హృదయంలో ధైర్యము నింపుకుంటే మనలను నడిపించడానికి ఎప్పుడు మనతో ఉంటాడు. చిన్నవాడైనప్పటికీ బాలుడైనప్పటికీ సౌలు ఇస్తున్న వా ఆయుధాలు మోయడానికి తగిన సామర్థ్యము లేకపోయినప్పటికీ ఒక్క గుండె ధైర్యముతో దేశమంతటికి గొప్ప సాక్షిగా నడిపించబడుతూ వచ్చాడు. ఒక దేశమునకు మాత్రమే కాదు, ఈరోజు సర్వ సమాజం అంతటికి కూడా దేవుని నామమునకు మహిమార్థమైన వ్యక్తిగా తీసుకుని రాబడుతూ వచ్చాడు. ఎట్లాగ సాధ్యమైంది తనకంటే గనక గిలాదులో ధైర్యముగా నిలిచిన అనుభవం. ఒక మాటలో నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను, దేవుని పిలుపుకు తనను తాను అప్పగించుకుంటున్న అనుభవం. పిలుపును నిర్లక్ష్యము చేయక, పిలుపుని విడిచిపెట్టక దేవుడు అప్పగించిన ఆ పిలుపులో నమ్మకముగా కొనసాగిన అనుభవాలు. ఈరోజు నరేంద్ర మోడీని రక్షించుకోవడం దేవునికి పెద్ద పని కాదు. మన చంద్రబాబు నాయుడిని రక్షించుకోవడం దేవునికి పెద్ద పని కాదు. కానీ వాళ్ళకంటే ఎక్కువగా నమ్మకమైన వ్యక్తులుగా నీవు నేను ఉంటామని ఆయన నమ్మకం పెట్టుకున్నాడు. ఆ నమ్మకాన్ని ఎన్నిసార్లు ఉమ్ముపాలు చేసి వెనుతిరిగిపోయిన అనుభవాలు ఉన్నాయి. ఈ పూట వెనుతిరగనయ్యా, నీ కొరకు నిలుస్తానయ్యా అని మళ్ళీ మనం అప్పగించుకున్నాడు. ఏ సమస్యలను బట్టి అయితే భయపడుతుంటున్నామో, ఏ సమస్యలను బట్టి అయితే కలవరము చెందుతుంటున్నామో, ఆ సమస్యల మీద ఏలుకలుగా దేవుడు మనల్ని మార్చేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తుంటున్నాను. ధైర్యముతో నింపబడిన వారిని దేవుడు తన చేతులు మహిమ కలిగిన ఆయుధాలుగా వాడుకుంటాడు. మహిమ కలిగిన ఆయుధాలుగా వాడుకుంటాడు. ఆ కృపలో దానియేలు మనకు తెలుసు. ఆ కృపలో షద్రకు మేషాకు అబేద్నెగోలు మనకు తెలుసు. వాళ్ళకు ఉంటున్న ఆధారము ధైర్యము మాత్రమే. సమాజము లేదు, బలము లేదు, తన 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 చుట్టూ ఉంటున్న స్నేహితులు లేరు. వారికి ఉంటున్న ధైర్యం అంతా కూడా, వారికి ఉంటున్న ఏకైక ఆధారం అంతా కూడా ధైర్యము మాత్రమే. ఈరోజు ఆ పిలుపులో మనమందరము ఉన్నాము. దేవుని మహిమార్థమే నిలుస్తామా? దేవుని యొక్క సాక్ష్యమునకు తగిన గు సమాజముగా సమాజంలో కనపరచగలుగుతామా మన నడవడికలను అనేది ఒకసారి పరిశీలన చేసుకుంటూ ఈ మాటలను ముగిస్తుంటున్నాను. ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాము. వెనుతిరిగి వెళ్ళిపోతుంటున్న భక్తి జీవితం మనదే అయితే, వెనుతిరిగి వెళ్ళిపోతుంటున్న భక్తి జీవితము మనదే అయితే ఇంతకాలము చేసిన భక్తికి అర్థం లేదు. వెనుతిరిగి వెళ్ళిపోతుంటున్న అనుభవాలు నావే అయితే ఎంతకాలము దేవుని పిలిచిన పిలుపుకి తగిన విలువను నేను ఇవ్వలేని వాడిని అవుతానేమో. విశ్వాసంలో దిగజారిపోతుంటున్నానేమో, ఆత్మీయతలో దిగజారిపోతుంటున్నానేమో. ఒక్క మాట దేవుని వాక్య భాగం స్పష్టం జ్ఞాపకం చేస్తుంది, నీ భక్తిలో నీకు భయం పుట్టింది అంటే దేవుని కొరకు జీవించడం నీ వల్ల కాదు. అవిశ్వాసములో ప్రవేశించడానికి వీలు లేని పిలుపు దేవుడు మనకిచ్చాడు. ప్రార్థన చేసుకుందాము. కృపగలిగిన మా పరమ తండ్రి, దయగలిగిన మా స్వామి, నీ పాదముల చెంత ఈ పూట మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నామయ్యా. నీ దివ్యమైన పిలుపుకు తగినట్లుగా ఈ పూట మమ్మల్ని మేము